అందరికీ నమస్తే అండి. నేను ప్రస్తుతానికి విజయనగరంలో ఉన్నా. విజయనగరం, చీపురుపల్లి ఈ కాన్స్టిట్యున్సీస్, రాజాము, ఎచ్చెర్ల ఈ నియోజకవర్గాలన్నీ కూడా ఈరోజు రేపు మార్నింగ్ ఇలా తిరుగుతూ ఉంటాను. సరే, మధ్యలో మన మహాసేన రాజేష్ గారు ఒక వివాదానికి తెరలేపారు కాబట్టి దాని మీద అనాలిసిస్ చేయమని మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడుగుతున్నారు కాబట్టి నేను ఆల్రెడీ ఇందాక ఒక వీడియో చెప్పాను. ఇప్పుడు మళ్ళీ ఎందుకంటే రాజేష్ గారు ఇందాక ఒక లైవ్ వీడియో చేశారు, లైవ్లో మాట్లాడారు. ఆయన పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అని, పవన్ కళ్యాణ్ గారిని ఆయన ఎందుకు సపోర్ట్ చెయ్యరు అని, పవన్ కళ్యాణ్ గారిని జనసేన పార్టీని ఓడించడానికి ఆయన ఎందుకు పని చేస్తారు అని ఆయన చెప్పుకొచ్చారు, రీజన్ చెప్పారు. ఇందులో ఆయన కొన్ని మాటలు ఏమన్నారంటే, నాకు 7 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, సో ఒక్కొక్కరు ఒక 2 ఓట్లు అలా వేయించినా సరే 15 లక్షల ఓట్లు నేను పవన్ కళ్యాణ్ గారికి దూరం చేయగలను, అది ఇది అని కొన్ని మాటలు మాట్లాడారు. నాకు ఇక్కడ నేను ఆయనకే కాదు, బేసిక్గా యూట్యూబ్ ఛానల్ నడుపుతున్న అందరికీ కూడా ఒక సందేశం ఇవ్వదలుచుకున్నా. అది నాకు కూడా వర్తిస్తుంది, నాలాంటి వాళ్ళందరికీ వర్తిస్తుంది. 7 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా అని చెప్పి వాళ్ళందరూ మన సొంత సైన్యమా? నాకు 2 లక్షలు, 2 లక్షలు, 4 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారని వాళ్ళు నా సొంత సైన్యమా? నేను చెప్తే ఓటేస్తారా? పోనీ ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఉన్నారు. ఆయన సడన్గా మీరు వైసీపీకి ఓటేయండి, ఇన్నాళ్ళు టీడీపీకి సపోర్ట్ చేశాడు ఆయన, సడన్గా మీరు వైసీపీకి ఓటేయండి, చంద్రబాబు గారు నన్ను పట్టించుకోవట్లేదు, సో చంద్రబాబు గారి కంటే జగన్మోహన్ రెడ్డి గారే నయం అని చెప్పి ఆయన చెప్తే, లేదా ఏబిఎన్లో చెప్తే వేస్తారా? తిడతారు, తిట్టి అవసరం పోసేస్తారు కదా. అలాగే ఎందుకంటే ఏబిఎన్ రాధాకృష్ణ గారికి ఉన్న వాళ్ళందరూ కూడా టీడీపీ సబ్స్క్రైబర్స్, అలాగే నాకు ఉన్న వాళ్ళందరూ కూడా ఒక 60% టీడీపీ సబ్స్క్రైబర్సు, ఒక 30% 25% వైసీపీ సబ్స్క్రైబర్సు, ఒక 10% న్యూట్రల్ ఉంటారు. అలాగే ఈ పార్టీలోనూ ఈ పార్టీలోనూ ఉన్న కామన్ న్యూట్రల్గా ఆలోచించే వాళ్ళు ఉంటారు. ప్లస్ జనసేన పార్టీ సబ్స్క్రైబర్స్ ఉంటారు, ఎడ్యుకేటర్స్, ఎంప్లాయీస్, టీచర్స్, పోలీసులు అందరూ ఉంటారు. సో నేను చెప్పేది నచ్చేంత వరకే వాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తారు, అంతే తప్ప నాకు 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, మీరు అందరూ కూడా గంపకొత్తగా పలానా పార్టీకి ఓటేయండి అంటే తిడతారు. నువ్వెవడో నాకు చెప్పడానికి, నువ్వు చెప్పే కంటెంట్ నచ్చి నేను సబ్స్క్రైబ్ చేశాను, అంతే తప్ప నువ్వెవడికో నేను ఎవడికి ఓటేయాలో నువ్వు చెప్పడం ఏంటి అని అంటారు. అలాగే మనకు 7 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా అని చెప్పి మనం నాకు సో వాళ్ళందరూ ఒక్కొక్కరికి చెప్పినా సరే సో 15 లక్షల ఓట్లు నేను ఇన్ఫ్లుయెన్స్ చేయగలను అనుకోవడం అసలు అవివేకం, అజ్ఞానం. ఎందుకంటే సాధారణంగా యూట్యూబ్ ఆల్గారిథం ఎలా ఉంటుందంటే జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మనం ఒక పార్టీకి అనుకూలంగా చేస్తున్నప్పుడు ఒక కంటెంట్ ఒక పార్టీకి అనుకూలంగా చేస్తున్నప్పుడు ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చి యూట్యూబ్లో సెర్చ్ చేసినప్పుడు మన వీడియోను వాళ్ళకు ప్రమోట్ చేస్తుంది. సో ఆ పార్టీ వాళ్ళు ఆటోమేటిక్గా మనకు వస్తారు. సో మనకు వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఇటువంటి ఛానల్స్కి, జర్నలిస్ట్ సాయి గారికో, రాజేష్ గారికో, ప్రొఫెసర్ నాగేశ్వర గారికో, నాకో, ఇంకెవరికో ఎవరికో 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 వచ్చిన వాళ్ళు ఆ పార్టీల అభిమానులై ఉంటారు. వాళ్ళను మనం మన అభిమానులుగా చూడకూడదు. నాకు 7 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, నేను చెప్పిన వాళ్ళకి ఓటేస్తారు అనుకోవడం అవివేకం. ఆ 7 లక్షల మందిలో ఒక 3 లక్షల మంది జనసేన కుర్రాళ్ళు ఉంటారు, ఒక 3 లక్షల మంది తెలుగుదేశం పార్టీ పిచ్చోళ్ళు ఉంటారు, ఒక 80,000 మందో ఎంతమందో వేరే వాళ్ళు ఉంటారు, వేరే పార్టీ వాళ్ళు ఎవరో ఉంటారు. మిగిలిన వాళ్ళు మీ సొంత సైన్యం అయితే అవ్వచ్చు కాక, లేదా చాలామంది మీ సొంత సైన్యమే అవ్వచ్చు కాక. కానీ ఇక్కడ జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనకున్న సబ్స్క్రైబర్స్ మనం చెప్తున్న మాట వింటారు, మనం ఏం చెప్పినా చేస్తారనేది కష్టం, తప్పు. పార్టీల మీద డిపెండ్ అయి నడుపుతున్న ఛానల్స్ ఇవి. మనం రాజకీయ విశ్లేషణ చేస్తున్నాము అంటే ఖచ్చితంగా ఒక వీడియో ఒక పార్టీ వాడు చూస్తాడు, ఇంకో వీడియో ఇంకో పార్టీ వాళ్ళు చూస్తారు. సో వాళ్ళ మైండ్లో ఉన్న ఆలోచనకు తగ్గట్టు మనం కంటెంట్ చెప్తే, నిజమే నేను కూడా ఇదే అనుకున్నా, కరెక్టే ఈయన చెప్పింది అని అప్పుడు సబ్స్క్రైబ్ చేస్తారు తప్ప, మనం చెప్పింది వాళ్ళకి క్యాచ్ అవ్వకపోతే, వాళ్ళు నచ్చకపోతే సబ్స్క్రైబ్ చేయరు. ఒకసారి ఆలోచించాలి. ఏదో సబ్స్క్రిప్షన్స్ వచ్చేసినంత మాత్రాన, సబ్స్క్రైబర్స్ లక్షలాది మంది వచ్చేసినంత మాత్రాన వాళ్ళందరూ మన అభిమానులు, మన ఫాలోయర్స్ అనుకోకూడదు. నేనైతే అలా ఎప్పుడూ అనుకోను. వాళ్ళకు వాళ్ళ వాళ్ళ పర్సనల్ ఉద్దేశాలు ఉంటాయి, వాళ్ళకు వాళ్ళ వాళ్ళ పర్సనల్గా పార్టీల ఒపీనియన్స్ ఉంటాయి. సో మనం చెప్పే కంటెంట్ వాళ్ళకి కావాలి తప్ప మనం అవసరం లేదు. మన ప్రయోజనాలు, మన కష్టసుఖాలు, మన రాజకీయ ప్రయోజనాలు వాళ్ళకి అవసరం ఉండదు. మనం చెప్పే కంటెంట్ బాగున్నంతకాలమే చూస్తారు. కాబట్టి దయచేసి ఆ సబ్స్క్రైబర్ సంఖ్యను చూసి రెచ్చిపోతే కష్టం అన్నమాట. సో నేను మళ్ళీ చెప్తున్నా, రాజేష్ గారు ఇందాక ఆ పోస్ట్ పెట్టినప్పుడు దాని కింద వచ్చిన కామెంట్లు నేను చదివా, చాలా కామెంట్లు చదివా, దాదాపుగా ఒక 200కు పైగా కామెంట్లు చదివా. ఒక్కటంటే ఒక్కటి కూడా పాజిటివ్ కామెంట్ లేదు. చాలామంది తిడుతున్నారు, చాలా దారుణంగా తిడుతున్నారు, కింద అన్ని నెగిటివ్ కామెంట్స్ వచ్చాయి. అంటే అర్థం ఏంటి? మీ సబ్స్క్రైబర్స్ మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నట్టే కదా, మీ సబ్స్క్రైబర్స్ మీరు తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నట్టే కదా. అలాగే అక్కడ లైవ్ చేస్తున్నప్పుడు కూడా, లైవ్లో ఉన్నప్పుడు కూడా కింద కామెంట్స్ నేను చూసా, అక్కడ కూడా చాలామంది తిడుతున్నారు. అంటే ఏంటి? మీ సబ్స్క్రైబర్స్ మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నట్టే కదా. సో నాకు 2 లక్షల మంది ఫాలోయర్స్ ఉన్నారు కాబట్టి నా బలం 2 లక్షల మంది అని లెక్కేసుకోకూడదు, అది నా బలుపు లెక్క. సో వాపుని చూసి మనం బలుపు అనుకోకూడదు.
సో అంటే నేను చెప్పిన పాయింట్ అర్థమయ్యే ఉంటుంది. ఈవెన్ ఎవరికైనా యూట్యూబ్ ఛానల్స్ నడుపుతున్న ఎవరికైనా సరే వచ్చే సబ్స్క్రైబర్స్ శాశ్వతం
కాదు. పాయింట్ నెంబర్ 1, మనం వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయాలని చూడకూడదు. పాయింట్ నెంబర్ 2, మన పర్సనల్ అజెండాలో మన పర్సనల్ అభిప్రాయాల్లో వాళ్ళ మీద రుద్దకూడదు. పాయింట్ నెంబర్ 3, మనం సమాజంలో జరుగుతున్న అంశాలను అనలైజ్ చేసినంత వరకు వాళ్ళకి నచ్చినంత వరకే చూస్తారు. నాకు ఈ పార్టీ అవమానం చేసింది కాబట్టి ఈ పార్టీకి మీరు ఓటు వేయొద్దు అంటే వాళ్ళు ఎందుకు వింటారు? వాళ్ళ పర్సనల్ ఒపీనియన్స్ ఉండవా? వాళ్ళ పర్సనల్ ఆబ్లిగేషన్స్ ఉండవా? ఎక్కడికి వెళ్ళిపోతుందండి మెచ్యూరిటీ? ఎక్కడికి వెళ్ళిపోతున్నాం మనం? చదువుకుంటున్నాం కదా, ఎంతో కొంత చదువుకున్న వాళ్ళమే కదా, మనకు తెలీదా? సో మనకి బలం ఏంటో వాపేంటో తెలీదా? చాలా మంది అంతే, నాకు ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు కాబట్టి వీళ్ళందరూ నా బలమే. ఎందుకు మన బలం అవుతారు? ఈవెన్ 2 మిలియన్
20 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నా సరే, అంతెందుకు సాక్షి ఛానల్ ఉంది, దాదాపుగా 1,17,000 17 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. వాళ్ళని టీడీపీకి సపోర్ట్ చేయమని చెప్పండి, వేస్తారా ఓట్లు? వేయరు కదా. పోనీ సాక్షిని వదిలేద్దాం, వైసీపీ సొంత పత్రిక. ఈటీవీ ఆంధ్రప్రదేశ్ ఉంది. ఈటీవీ ఆంధ్రప్రదేశ్ని ఎవరు చూస్తారు? టీడీపీ వాళ్ళు చూస్తారు. వాళ్ళు సడన్గా రేపటి నుంచి వైసీపీ భజన చేశారనుకోండి,
ఎవరైనా చూస్తారా ఛానల్ని? చూడరు కదా, చూడరు కదా.
మనకి వచ్చిన సబ్స్క్రైబర్స్ ఆలోచనలకు అనుగుణంగా మనం కంటెంట్ చేసినంత కాలమే, లేదా మనం నిజమైన కంటెంట్, ఫ్యాక్ట్ కంటెంట్ ఇస్తున్నంత కాలమే మనకు విలువ, మనకు మనుగడ. అలా కాకుండా మన పర్సనల్ ఉద్దేశాలను, మన పర్సనల్ అప్లికేషన్స్ను, మన పర్సనల్ కోరికలను, మన పర్సనల్ కక్ష సాధింపులను తోసేసి నాకు ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, నా ప్రతాపం చూపిస్తా, నా బలం చూపిస్తా, నా ఇది చూపిస్తా అంటే ఎక్కడండి? అది అసలు కరెక్ట్ కాదు, న్యాయం కాదు, పరిపక్వత కాదనమాట. సో నేను ఇంకా పచ్చిగా చాలా బోల్డ్గా చెప్పొచ్చు, కానీ చాలా సున్నితంగా చెప్పాను. అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థం చేసుకున్నంత. Thank you.